ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆస్తి పన్నుకు సంబంధించి కీలక ప్రకటన అయితే రావడం జరిగింది ఏపీ ప్రభుత్వం నుండి. ఏపీ ప్రభుత్వం ఆస్తి పన్నుకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. పట్టణాలు, నగరాల్లో రిజిస్ట్రేషన్లు జరిగిన వెంటనే కొనుగోలుదారుల పేరుతో ఆస్తి పన్ను వివరాలు మార్పు, ఆటో మ్యూటేషన్ జరిగే విధానాన్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రభుత్వం ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టింది. ఈ ప్రక్రియలో ఎదురయ్యే సాంకేతిక సమస్యలు, స్పందనను పరిగణలోకి తీసుకొని మార్పు చేర్పులతో మిగిలిన కార్పొరేషన్, మున్సిపాలిటీ పరిధిలో క్రమంగా విస్తరించాలని భావిస్తుంది. వ్యవసాయ భూముల విషయంలో ఇప్పటికే అమల్లో ఉన్న ఈ విధానాన్ని పట్టణాలు, నగరాల్లో ఆస్తుల కొనుగోలుకు కూడా అమలు చేసే విషయమై కొద్ది కాలం నుంచి కసరత్తు జరుగుతుంది. ఈ క్రమంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అసెస్మెంట్ నెంబర్లపై ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపు జరిగే ఆస్తుల క్రయ విక్రయాలకు మాత్రమే ఆటో మ్యూటేషన్ విధానాన్ని అమలు చేసేలా చర్యలు తీసుకున్నారు. అసెస్మెంట్ నెంబర్ కలిగిన ఆస్తి పూర్తి ఆస్తి అమ్మకం జరిగితేనే ఈ విధానం వర్తిస్తుంది. కొత్త ఫ్లాట్ల కొనుగోలుకు కూడా ఈ నూతన విధానాన్ని అమలు చేస్తారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే ఈ వివరాలు సంబంధిత కార్పొరేషన్ అధికారులకైతే ఆన్లైన్ ద్వారా తెలియజేస్తారు. అక్కడ పరిశీలించి ఓకే చెప్పిన అనంతరం ఆన్లైన్లోనే ఆటో మ్యూటేషన్ సర్టిఫికెట్ జనరేట్ అవుతుంది. దీన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల ద్వారా కొత్త డాక్యుమెంట్లతో పొందే విధంగా చర్యలు అయితే తీసుకున్నారు. అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో కూడా స్లాట్ బుకింగ్ అయితే వచ్చేసింది. సో ఈ నెల 30 నాటికి రాష్ట్రంలో అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు కూడా స్లాట్ బుకింగ్ అమల్లోకి అయితే తెచ్చేందుకు వీలుగా రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. తొలుత కంకిపాడు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రయోగాత్మక అమలు చేశారు. ఈ ఫలితాల ఆధారంగా ఈ నెల 4న ఈ విధానాన్ని జిల్లా కేంద్రాలను సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ప్రారంభించారు. మిగిలిన కార్యాలయాలు కూడా మరో 3 దశల్లో ఈ నెల 21, 26, 30 తేదీలో స్లాట్ బుకింగ్ అమలు చేస్తున్నట్టు చెప్పారనమాట. అంటే ఈ నెల 30 కల్లా, అంటే మే 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్ సంబంధించి. అదేవిధంగా ఆస్తులకు సంబంధించి కొనుగోలుకు సంబంధించి ఆస్తి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఆస్తి పన్నుకు సంబంధించి కూడా మీకైతే ఆటో మ్యూటేషన్ అయితే జరిగిపోతుందన్నమాట ఏపీలో ఇక్కడ నుంచి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.